శ్రీ గురుభ్యో నమః. ఓం గణానాం త్వా గణపతిగుం హవేనాం కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణో బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిస్సేదసాదరం. శ్రీమన్మహాగణాధిపతయే నమః. ప్రణో దేవీ సరస్వతే నమో నమః.
Welcome to T9 News. నేను మీ విష్ణు. మొత్తానికి ఇప్పుడు మనము మహబూబ్ నగర్ జిల్లా అడ్డాకుల మండలం ఈ యొక్క కందూరు గ్రామానికి అయితే వచ్చేసాం. ఇక్కడ ఇది నేషనల్ హైవే NH 7, NH 44 అన్నట్టు. ఇప్పుడు దాదాపు వారణాసి కాశీ నుంచి కన్యాకుమారి వరకు ఉన్న అత్యంత పెద్దది ఇది రహదారి. సో భారతదేశంలోనే పెద్ద రహదారి, నెంబర్ 1 పొడవైన రహదారి ఏదంటే ఈ రహదారిలోనే వారణాసిలో శివుడు ఎలా ఉన్నాడో, అక్కడ ఉన్న కల్పవృక్షాలు ఎలా ఉన్నాయో, అలాగే ఇక్కడ కందూరులో కూడా సేమ్ యాజ్ it ఈస్గా వారణాసిలో ఉన్నట్టుగానే కల్పవృక్షాలు ఉండడం జరిగింది అన్నట్టు. సో ఈక్వల్ టు దక్షిణ భారతదేశం కాశీ అన్నట్టు ఈ యొక్క కందూరు. సో ఆ కందూరుని అయితే మనం దర్శించుకొని ఈ యొక్క విశిష్టతను తెలుసుకోవడానికి అయితే మనం వెళ్తున్నాం. సో ప్రతి ఒక్కరూ ఈ యొక్క వీడియో కంప్లీట్గా చూడండి, ఎందుకంటే దక్షిణ భారతదేశంలో అది కూడా మహబూబ్ నగర్ జిల్లాలో కంప్లీట్గా కాకతీయులు నిర్మించిన స్థానం, దాంతోపాటు స్వయంభుగా వెలిసిన రామలింగేశ్వర స్వామిని మనం దర్శించుకోబోతున్నాం. చాలా పుణ్యక్షేత్రం, చాలా అత్యంత విలువగల క్షేత్రం. సో ఖచ్చితంగా మనం చూడాల్సిన అవసరం ఉంది. సో ఖచ్చితంగా మనం చూద్దాం రండి. యా, మొత్తానికి వచ్చేసాం, మన కందూరుకు వచ్చేసాం. కందూరు మన అడ్డాకుల మండలం, మహబూబ్నగర్ జిల్లా అడ్డాకుల మండలం రామలింగేశ్వర స్వామి దేవస్థానానికి వచ్చాం. ఈ కందూరు గ్రామం అనేది ఎంత విశిష్టతతో మనం తెలుసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. ఎందుకంటే దాదాపు 11వ శతాబ్దం నుంచి ఈ యొక్క చరిత్ర ఎంత ఉందో ఆ చరిత్రకు తగ్గట్టుగా 11వ శతాబ్దంలో ఈ యొక్క కాకతీయుల కాలం నుండి ఈ యొక్క చరిత్ర అనేది ముందు ఉంది. బట్ చరిత్ర కనుమరుగవుతున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. బట్ కనుమరుగు కాకుండా ప్రభుత్వం కూడా దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టి దీన్ని తీసుకెళ్లాల్సిన అవసరం కూడా ఉంటుంది. కాబట్టి దీని విశిష్టత ఏందో, ఈ యొక్క దేవాలయ విశిష్టత చాలా గొప్పది. ఎంత గొప్పదంటే దాదాపు మన భారతదేశంలో, స్వతంత్ర భారతదేశంలో వారణాసి అంటే కాశీకి ఎంత చరిత్ర ఉందో, ఇక్కడ ఉన్న మన దక్షిణ భారతదేశంలో వారణాసి కాశీగా కూడా మన కందూరుని ఖచ్చితంగా పిలవాలి. ఎందుకంటే అంత విశిష్టత, అంత ప్రతిష్టత కాశీలో ఎంత ఉందో ఇక్కడ అంతే ఉంది, అంతకు ఎక్కువగా ఉన్నట్టుగా కూడా మీరు చూడవచ్చు. ఎందుకంటే ఇక్కడ కూడా కల్పవృక్షాలు ఉన్నాయి, ఇక్కడ కూడా కదంబ వృక్షాలు ఉన్నాయి.
ఇక్కడ ఉన్న పరిస్థితి ఏంటంటే ఈ కదంబ వృక్షాలు, కల్ప వృక్షాలు ఓన్లీ స్వయంభుగా వెలిసిన రామలింగేశ్వర స్వామి సన్నిధిలో ఉన్నాయి. అక్కడ లింగేశ్వర స్వామి ఈ యొక్క శివుని ఆధీనంలో, ఈ యొక్క శివుని స్థానంలో ఎలా ఉన్నాయో అదే విధంగా ఇక్కడ కూడా కనిపిస్తున్న పరిస్థితి ఉంది. కాబట్టి దీన్ని ఖచ్చితంగా మనము వారణాసిగానే పిలవచ్చు. దక్షిణ భారతదేశంలో వారణాసి ఎక్కడ ఉన్నా లేకున్నా మన ఇక్కడికి వచ్చేసి మీరు కాశీకి వెళ్ళినా వెళ్ళలేకపోయినా ఇక్కడికి వచ్చి ఖచ్చితంగా మీరు దర్శనం చేసుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. మన మహబూబ్ నగర్ జిల్లానే, మన మహబూబ్ నగర్ ఇలాకా ఇంత తక్కువ దూరంలో ఉంది కదా, దూరం వెళ్ళాల్సిన అవసరం లేదు. అంత దూరం వెళ్ళలేకపోయినా కానీ ఇక్కడికి వచ్చి మాత్రం ఖచ్చితంగా దర్శనం చేసుకోవచ్చు. ఎందుకంటే అక్కడ ఉన్న శివుణ్ణి మనం ఖచ్చితంగా ఎలా పూజించుకుంటామో, ఎలా మనము వేడుకుంటామో, అక్కడ ఎలా పూజించుకుంటామో అదే విధంగా ఇక్కడ కూడా మనం దర్శనం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అక్కడ కూడా ఎలా దర్శనానికి అంత ఇబ్బంది ఎలా పడతారో, అక్కడ వెళ్ళడానికి చాలా మంది స్థానికులకు అంత ఆర్థిక స్తోమత కరెక్ట్గా లేకపోయినా అని ఇక్కడికి మాత్రం ఈజీగా రావచ్చు అన్నట్టు. దక్షిణ భారతదేశంలో కాశీ ఉంది, వారణాసి ఉంది, అదే కందూరు. ఇంకా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, లోపలికి వెళ్దాం రండి.
గురు విష్ణు గురుదేవో మహేశ్వరాః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. విభూతి తీసుకోండి, మూడు నామాలు పెట్టుకోండి. విభూతి తీసుకొని మూడు నామాలు పెట్టుకోండి, కుంకుమ పెట్టుకోండి. దేవీం వాచమజనయంత దేవాస్త్వాం విశ్వరూపాం వృషభో వదంతి స్థానో మంత్రే చమోర్జం దిహానాం ధేనుర్వాగస్వాన్ విష్ణువైదు అయం ముహూర్తస్సు ముహూర్తో అస్తు. కుంకుమ పెట్టుకోండి, అట్లా మూడు నామాలు కుంకుమ పెట్టుకోండి. కింద పెట్టండి. కుడి చేతులు ముక్కు పట్టుకోండి. ఓం భూః ఓం భువః ఓం సుమః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మభూర్భువస్వరం. గాలి పీల్చి చేతీసేయండి. ఓం మమ ఉపాత్తాదుర్దక్షద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శ్రీ పార్వతి పరమేశ్వరముద్దిశ్య శ్రీ మహావిష్ణురాజ్ఞాయ ప్రవర్తమానస్య అద్య బ్రాహ్మణః విద్యప్రార్థే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య వాయువ్యప్రదేశే కృష్ణాకావేర్యో మధ్యప్రదేశే సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర సన్నిధౌ శ్రీరామలింగేశ్వర స్వామి సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన స్వస్య శ్రీ విశ్వావాసునామ సంవత్సరే ఉత్తరాయణే వసంత ఋతౌ చైత్రమాసే కృష్ణపక్షే పాడ్యమ్యాం వాసరావాసరస్థో భానువాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏమంగుణ విశేషణ విష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతః గోత్రం పత్తి గోత్రోద్భవస్య బాలమ్మ నామధేశ విష్ణు నామధేశ స్వప్న నామధేశ చక్రీ నామధేశ చరణ్ నామధేశ సరసమాన్స్య బ్రహ్మర్షి గోత్రోద్భవస్య శ్రవణ్ కుమార్ నామధేయస్య జ్యోతి నామధేయస్య ధీరజ్ నీరజ్ నామధేయస్య దేవి ప్రసాద్ నామధేయస్య దుర్గా ప్రసాద్ నామధేయస్య సహ కుటుంబ సమాంతవస్య పల్కని మమ అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ శ్రీ రామలింగేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహ కటాక్ష ఫలసిద్ధిరస్తు. ఇది పరిచయం. అంబపూర్ణ కలశమాదాయ తదంగత్వేన కలశారాజంజ కరిష్యే. కలశస్సముఖే విష్ణు కంఠే రుద్రస్తమాశ్రితः మూలే తత్ర శివో బ్రహ్మా మధ్యే మాతృగణాస్మృతः కుక్షౌ సాగరా సర్వే సప్తద్వీపా వసుంధరా ఋగ్వేదోద యజుర్వేదः సామవేదోథర్వణः అంగై సహితాः సర్వే కలశామసమాశ్రితः అయాంతు దేవపూజార్థం త్రిదక్షికారకాः గంగే చ యమునే చైవ కృష్ణా గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరీ జలేస్మిన్ శరదం కురు కావేరి తుంగభద్రా చ కృష్ణవేణ్యా చ గౌతమి భాగీరథీ విఖ్యాతా పంచగంగా ప్రకృతిదాః. చేదియండి. ఆపో వా ఇదిగం సర్వం విశ్వాభూతాన్యాప ప్రాణాపాపో శవాపో నమాపో అమృతమాపో సమ్రాడాపో విరాడాప స్వరాడాపశ్చందాగస్యాప జ్యోతిగస్యాప జోగస్యాప సత్యమాప సర్వదేవత ఆపో భోర్భోసరభోం. అప్పు తీసుకోండి. మీరు తెచ్చిన పూజా ద్రవ్యాల పైన నీళ్లు ప్రోక్షణ చేయండి. పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష ఇట్లా అక్కడి నుంచి ఇలా అనేసేయండి. దేవుడి పైన దేవం సంప్రోక్ష, మీ పైన ఆత్మాన సంప్రోక్ష. చెంబు తీసుకో, చెంబు తీసుకోండమ్మా, చెంబు తీసుకోండి. కొంచెం నీళ్ళు కొంచెం దేవుడి పైన సన్న వస్తుండ కడగ, మిగతా కడగండి, కుడి చేపటి కడగండి, కడగండి అమ్మా, కడగండి, కడగండి, కడగండి. అందరూ ఒక్కొక్కరు చెంబు పోయండి దేవుడి పైన. కిందికి కిందికి. ఓం నమః శివాయ అనుకుంటూ ఓం సంజమే అమజష్టమే ప్రియంజమే అనుగామష్టమే కామష్టమే సౌమనసంజమే భద్రంజమే శ్రేయష్టమే భస్యష్టమే షష్టమే భగష్టమే ద్రవిణంచమే జంతాచమే దర్తాచమే క్షేమష్టమే దృశిష్టమే విశ్వంచమే మహష్టమే సంవిష్టమే గాత్రంచమే. అందరూ ఒక్కొక్కరు చెంబు వేయండి. జీవాదుష్టమే దీర్ఘాయుత్వంచమే నమిత్రంచమే భుజంచమే సుగంచమే శయనంచమే సూషాచమే సుదినంచమే. ఓం నమో భగవతే రుద్రాయ. ఓం నం.
శివతమా శివం. అందరూ కొంచెం పోసిరా. కొద్ది కొద్దిగా కొద్దిగా పోసి అక్కడ చేసి. ఓం ఆప్యాజస్వజమేతతే విశ్వదః సోమవృష్ట్యం తీసుకో. భవాభాజ్యశృంగతే క్షీరేణా స్నాపయామి. ఓం దధిక్రామన్నోకార్షం విష్ణోరస్మస్య వాజినః సురభినో ముఖాత్కరప్రణాయోగం శిదార్షతో. కొద్దిగా వేయండి. ఓం క్రమదే జ్యోతిరసే తేజోసే దేవోవస్విదవత్నాః నక్షత్రేణ పవిత్రేణ వసో సూర్యస్రశ్మిః. కింద కొట్టేసి అనిల్ దేవుని పరవైంది. రాజ్యేనా స్నాపయామి. కొట్టేసి ముందు కొట్టేసి. నీళ్ళు తీసుకో, పోయండి, కడగండి. ఓం నమో భగవతే రుద్రాయ. ఓం నం నమస్తే రుద్రమన్యవబుదోత ఇషవే నమః. నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యాముదతే నమః. యాదైష శివతమా శివం బభూవతే తనుః శివాసరవ్యాయాతవతయా నో రుద్రముడయ. యాదే రుద్ర శివా తనోరఘోరా పాపగాజని తయానస్తను వాసంతమయా గిరిశంతాభిజాగసీ.
యామిషం గిరిశంతహస్తే పిపరిషస్తవే మొత్తం కడగండి. శివాం గిరిత్రదాం గురుమాహిగుం శిపురుషం జగదో శివేన వచసా త్వా గిరిజాష్టావదామసి యదా నః శర్వమిజ్జగదయక్ష్మగం సుమనా అసదు అద్య వోచదధివక్తా ప్రథమో దైవ్యాభిషకో అహేంగుష్టి సర్వాన్ జంబరన్ సర్వాష్టినాదు ధాన్యాః అసవ్యస్తామ్రో అరుణవుదబభ్రస్సు మంగళः ये चेमागुं रुद्राः हवितो दिक्षुश्रिता सहस्रशो वैशाखुं हेडयीमहे असव्योऽवसर्पति नीलग्रीवो विलोहितः उदैनं गोपा अदृशन्नदृशन्नुदहार्याः उदैनं विश्वा भूतानि सदृष्टो मुडयातिनः नमो अस्तु नीलग्रीवाय सहस्राक्षाय मेढुषे अधो ये अश्रुत्वानोऽहं देव्यो गरं नमः प्रमुञ्चदन्वनस्तमुपयोरात्रिजोर्जा याष्टदे अस्तैषवः पराता भगवो भव अवदत्यतनुस्मकं सहस्राक्षश्चुदे शुदे विशीरशल्यानामुका शिवो नः सुमना भव दिज्यं धनुक्कवर्दिनो विशल्यो बाणवागुं उत नेसन्नस्येषव आपुरस्य निषङ्गतिः याते हेतुर्मेडिष्टम अस्ते बभूवते तनुः यास्मान् विश्वदस्तमजक्ष्मजः परिभुज नमस्ते अस्वायुधाय नाददाय धृष्णवे वाभ्यां तते नमो बाहुभ्यां तव तन्मने परिते तन्वनो हेतिरस्मान् मृणत्व विश्वतः अधोज इषुधिस्तवारे अस्मन्निदेहितं शम्भवे नमः। नमस्ते अस्तु भगवन् विश्वेश्वराय महादेवाय त्र्यम्बकाय त्रिपुरान्तकाय त्रिकाग्निकालाय कालाग्निरुद्राय नीलकण्ठाय मृत्युञ्जयाय सर्वेश्वराय सदाशिवाय श्रीमन्महादेवाय नमः। रामलिंगेश्वर स्वामी देवताभ्यो नमः। शुद्धोदकस्नानं समर्पयामि। शुद्धोदकस्नानान्तरशुद्धः समर्पयामि। विवस्त्रासवसनानर्षाभिरेनो सुदुगा पूयमानाः अभिचन्द्रावर्तमेनो हिरण्यविश्वान् रत्नो देवसोम नूतनवस्त्रं समर्पयामि। यज्ञोपवीतं परमं पवित्रं प्रजापतेः सहज पुरस्तात् आयुष्यमग्रमृतमशुभ्रं यज्ञोपवीतं परमस्थिरः नूतनयज्ञोपवीतानमहं करिष्ये। धूपमाग्रापयामि, दीपं दर्शयामि, धूपदीपान् दृशिता समर्पयामि। भूर्भुवस्सुः मृगो देवस्य धीमहि धियो यो न प्रचोदयात्। सत्यं मृदवेन परिषिञ्चामि। अमृतमस्तु मृतो विस्तरणमसि। ओम।
మధ్య మధ్య పాదం సమర్పయామి, పాదో ప్రక్షాళయామి, హస్తో ప్రక్షాళయామి, ముఖేషు దా సమర్పయామి. భోగే పులస కర్పూరే నాగవల్లీ తిలైరుతం ముక్తాచురసమాయుక్తం తాంబూలం వరదరక్షదాం తాంబూలాన్ని సమర్పయామి. హిరణ్యపాత్రం మదో పూర్ణం దదాతి మతవ్యో సమితి ఏకదా బ్రహ్మణ ఉపహారతి ఏకదైవ యజమానః జిత్వేదోదదాతి. గోరాజ గోరాయ మహాదేవాయ మంగళం. శ్రీకందూరు నివాసాయ రామలింగేశ్వరాయ మంగళం. నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. జై బోలో రామలింగేశ్వర మహారాజ్ కీ జై. బిందె మూల పెట్టమ్మా. మోకాల పంచి తల దాకండి దేవుడికి. బిందె మూల పెట్టండి. తల దాకండి, ఎక్కడ ఉన్నారు తల దాకండి. మోకాల పడ కూర్చొని చేతుల్లో పెట్టేసి తల దాకండి. లింగం దగ్గర తల, లింగం దగ్గర, లింగం దగ్గర. లేవు. కొంగు భుజం పైకి వెళ్ళి తీసుకొని ముందుకు రండి. పైకి వెళ్ళి తీసుకొని కరాసం రండి. ముఖం మొదలు పెట్టండి. చేతులు పట్టుకుని శతమానం భవతి శతాయు పురుషేంద్రాయుష్యేంద్రపుష్పతి గారమతేరణం సర్వవ్యాధి నివారణ. రండి రండి రండి, ఇటు పక్క రండి. మొదలు పెట్టేసి చేతులు పట్టుకుని మొదలు పెట్టండి. శతమానం భవతి శతాయు పురుష చిన్న పట్టుకో. ఓం శ్రీ గురుభ్యో నమః. స్వామివారి కందూరు గ్రామం, అడ్డాకుల మండలం, మహబూబ్నగర్ జిల్లాలో వంటి పుణ్యక్షేత్రమైన శ్రీ రామలింగేశ్వర స్వామి క్షేత్ర మహిమ స్థల పురాణం చెప్తాను వినండి. పూర్వం స్వామివారు కొండపైన ఉండారన్నమాట. పూర్వం తమ్మలి వంశానికి చెందిన తమ్మల్లి పెద్దమనే భక్తురాలు ప్రతి నిత్యము కొండపైకి వెళ్ళి స్వామివారికి పూజలు, అభిషేకాలు, అర్చనలు చేస్తూ ఉండేదట. ఆమె కాలక్రమేణా ఆమె కళ్యాణాంతరం 3 నెలల గర్భవతి ఉంటుంది. అలా 3 నెలల నుంచి 9 నెలల వరకు స్వామివారికి పూజలు, అభిషేకాలు, అర్చనలు చేస్తూ ఉండేదట. ఒక శుభదినాన ఓ 12 మోబిటకి జన్మనిస్తుంది. అప్పుడు కొడుకును ఎత్తుకుని కొండపైకి వెళ్ళి స్వామివారు వేడుకుంటుంది, స్వామి నా ఊహ తెలిసినప్పటి నుంచి మీకు పూజలు, అభిషేకాలు, అర్చనలు చేస్తున్న స్వామి, ఇక నా చాతగాది స్వామి అంటే ఆ భక్తికి పరవశుడైన రామలింగేశ్వర స్వామి, సరేమ్మా కొండపైకి నువ్వు రాలేకుంటే నీకోసం నీ కిందికి వస్తాను, నువ్వు కొండ దిగి నడుచుకుంటూ వెళ్ళు, నేను నీ వెనకాల వస్తానని చెప్తాడు. అప్పుడు స్వామివారు రథారుడై రథం పైన బయలుదేరి వస్తుంటాడు. ఆ రథ శబ్దానికి భయపడి ఆమె భక్తుల వెనక్కి తిరిగి చూస్తుంది. అప్పుడు రథచక్రం అనేది విరిగిపోయి ఓ చక్రము కోనేరులో, ఒక చక్రం స్వామివారి కింద పడిపోయిందనమాట. స్వామివారికి పానవట్టం లేదు, రథచక్రమే పానవట్టంగా మారిపోయింది. ఆ భక్తురాలు కొడుకునెత్తుకుని స్వామివారి పక్కనే శిలైపోయింది. ఇక్కడ స్వామివారు పడమర ముఖం దక్షిణ ద్వారం, అందుకే దీన్ని దక్షిణ కాశీ అంటారన్నమాట. కాశీకి వెళితే ఎంత పుణ్యం వస్తుందో కందూరుకు వస్తే కూడా అంత పుణ్యం కలుగుతుంది. ఇక్కడ స్వామివారికి హోలీ పండుగ నుంచి ఉగాది శ్రీరామ్ వరకు బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతాయి. ప్రతి అమావాస్యకు ప్రతి సోమవారము స్వామివారికి అన్నదానం జరుగుతుందన్నమాట. ఇక్కడ వచ్చే భక్తులకు అన్నదానం జరుగుతుంది. ఇక్కడ ప్రత్యేకంగా కల్పవృక్షాలు ఉన్నాయి. కల్పవృక్షాలు ఏమిటంటే మన మనసులోని కోరిన కోరికలు తీసేది కల్పవృక్షాలు. ఆ చెట్టు చుట్టూ ఒక 5 ప్రదక్షిణ చేసి మన మనసులో ఏదైనా కోరిక కోరితే ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇది స్వామివారి చిత్ర. పూర్వం స్వామివారు కొండపైన ఉండేదన్నమాట. ఒకసారి ఇక్కడ చూడు, చూపిస్తానండి స్వామివారు ఎక్కడున్నారు. స్వామివారు మొదటగా ఆ కొండపైన ఉండారన్నమాట. ఆ భక్తురాలు ప్రతి నిత్యము కొండపైకి వెళ్ళి పూజలు చేస్తూ వచ్చారన్నమాట. ఓకేనా సార్? ఈ కల్పవృక్షాలు మన మనసులోని కోరికలు నెరవేరుస్తారన్నమాట. ఈ చెట్టు చుట్టూ మన చెట్టు పట్టుకొని మన మనసులో ఏదైనా కోరిక కోరుకుంటే ఖచ్చితంగా జరుగుతుంది. చెట్టు చుట్టూ ఒక 5 ప్రదక్షిణ చేసి అప్పుడు మన కోరిక నెరవేరుతుందని చెప్తారు. ఇప్పుడు చాలా మంది భక్తులు సంతానం కొరకు కూడా ముడుపులు అనేది ఇక్కడ కడతారన్నమాట. ఎవరికైనా సంతానం కలిగితే అని చెప్పి ఇక్కడ ముడుపులు కట్టిస్తారనమాట. ఈ క్షేత్రంలో పార్వతీదేవి, గౌరమ్మ, శ్రీచక్రం అనమాట. ఈ విధంగా ఎక్కడా ఉన్నమాట. మనం ఇక్కడ పసుపు గౌరమ్మ చేస్తారా, ఇది తవ్వకాల్లో ఉపయోగపడుతుంది అనమాట. ఈ శ్రీచక్ర గౌరమ్మ దగ్గర ఎట్లా ఉందో చూడండి. ఎవరికైనా సంతానం కలగాలంటే ఇక్కడ అమ్మవారికి అభిషేకం చేయొచ్చు. ఒడిబియ్యం కూడా భక్తులు చాలా మంది పోస్తారు. శివరాత్రి కానీ కార్తీక మాసం కానీ చాలా విశేషంగా ఉంటుంది.
T9News, నేను మీ విష్ణు. మొత్తానికి మనం వచ్చి దక్షిణ భారతదేశంలోని వారణాసికి వచ్చాం. దక్షిణ భారతదేశంలో వారణాసి ఎక్కడ ఉందని చెప్పేసి అందరికీ, కాశీ ఎక్కడ ఉందని చెప్పేసి అందరికీ చిన్న డౌట్ రావచ్చు. దక్షిణ భారతదేశంలోనే ఉందండి వారణాసి. కాశీ అనేది ఉత్తర భారతదేశంలో ఉంది కదా, ఇక్కడ ఎలా ఉందని చెప్పేస్తే ఇక్కడనే ఉంది. మన మహబూబ్ నగర్ జిల్లాలో మన మహబూబ్ నగర్ జిల్లాలో ఉంది, పాలమూరులో ఉంది. అది ఎక్కడ అంటే అడ్డాకుల మండలం, ఇక్కడ కందూరు గ్రామంలో. అది ఎలా ఉంది అనే విషయం కూడా మీకు వచ్చిన డౌట్ రావచ్చు. ఇక్కడ కదంబ వృక్షాలు ఉన్నాయి. కదంబ వృక్షాలు, కల్ప వృక్షాలు అంటారు. వీటి యొక్క విశిష్టత ఏంటంటే ఇవి స్వయంభుగా వెలిసిన శివుని దగ్గరనే ఉంటాయని చెప్పేసి ఒక విశిష్టత ఉంది. అవి ఎలా ఉన్నాయంటే వారణాసిలో ఉన్నాయి. వారణాసి అంటే కాశీలో ఉన్నాయి. కాశీ తర్వాత అదే దక్షిణ భారతదేశంగా మనం పిలుచుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి ఇక్కడ ఈ యొక్క కాశీలో కూడా ఉన్నట్టుగా ఈ యొక్క కందూరులో ఉంది. ఇక్కడ మాత్రం అభివృద్ధి దిశలో కొంతవరకు తక్కువగా ఉంది. వాస్తవానికి ఈ యొక్క మన కందూరు, మన మహబూబ్ నగర్లో ఉన్న ఈ కందూరు గ్రామం, ఈ యొక్క రామలింగేశ్వర స్వామికి చాలా పెద్ద చరిత్ర ఉంది. 11వ శతాబ్దం కన్నా పూర్వమే స్వయంభుగా వెలిసిందని చెప్పేసి ఇక్కడ ఒక చరిత్ర చెప్తుంది. దాంతోపాటు కాకతీయుల కాలంలో, ఈ యొక్క రుద్రమాదేవి గారి కాలంలో, గణపతి దేవుల వారి కాలంలో ఈ యొక్క మన ఈ కిల్ల గణపూర్, దాంతోపాటు ఇక్కడ వర్ధన్నపేట, ఇక్కడ ఉన్న కందూరు, ఇవన్నీ మెయిన్ ఇలాకా, మెయిన్ యొక్క రాజధానులుగా ఉండి ఈ యొక్క విశిష్టమైన ఈ యొక్క పాలిత ప్రాంతాలని మనకు గోన గన్నారెడ్డి గారు ఇక్కడ పరిపాలించే విధానంగా నడుస్తుండే ఒకప్పుడు 11వ శతాబ్దంలో, అంటే రుద్రమదేవి గారి కాలంలో టైంలో, కాకతీయుల కాలంలో. సో అంత విశిష్టత గల ఈ యొక్క కందూరును, ఈ యొక్క రామలింగేశ్వర స్వామిని విశిష్టంగా ఇందాక మనకు ఇక్కడ ఉన్న పండితులు చెప్పారు, పంతులు చెప్పారు, గురువు గారు చెప్పారు, ఇక్కడ ఉన్న బ్రాహ్మణులు చెప్పారు విశిష్టత ఎంత ఉందో. ఆ విశిష్టత ప్రకారంగానే స్వయంభుగా వెలిసిన ఈ యొక్క రామలింగేశ్వర స్వామి దేవాలయాన్ని, ఈ యొక్క కందూరు గ్రామాన్ని, ఈ యొక్క దక్షిణ భారతదేశ కాశీని ఖచ్చితంగా ఒక అభివృద్ధి దిశలో తీసుకెళ్లాల్సిన అవసరం కూడా మన సొంత ఇలాకా మన సీఎం రేవంత్ రెడ్డి గారే ఉన్నారు. మన మహబూబ్నగర్ జిల్లా బిడ్డ ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారే ఉన్నారు. కాబట్టి ఇప్పుడు ఈ యొక్క పర్యాటక క్షేత్రాల మీద, దేవాదాయ శాఖ మీద కొంతవరకు ఫోకస్ పెట్టి కొండా సురేఖ గారు కూడా ఇక్కడ కొంత ఫోకస్ పెట్టాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఎందుకంటే సొంత రేవంత్ రెడ్డి గారి, సీఎం గారి సొంత ఇలాకా కాబట్టి ఖచ్చితంగా ప్రత్యేక శ్రద్ధ కూడా పెడితే ఖచ్చితంగా ఇక్కడ డెవలప్మెంట్ ఉంటుంది. ఎందుకంటే కొండా సురేఖ గారు దేవాదాయ శాఖ ఒక ప్రత్యేక దృష్టి పెట్టాలి, సీఎం గారు సొంత ఇలాకా కాబట్టి ప్రత్యేక దృష్టి పెట్టాలి. ఆ విధంగా డెవలప్ చేస్తే ఇక్కడ దక్షిణ భారతదేశంలో కాశీ ఉంది అనే విషయం కూడా 10 మందికి తెలుస్తుంది, 100 మందికి తెలుస్తుంది, వేల మందికి తెలుస్తుంది. లక్షల మంది వారణాసికి వెళ్ళలేని వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటారు. ఇక్కడ ఈ యొక్క విశిష్టమైన ప్రాంతాన్ని, ఈ యొక్క దేవాలయాన్ని తనికెళ్ల భరణి గారు ప్రతి ఏటా వచ్చి ఇక్కడ దర్శనాలు చేసుకుంటారని చెప్పేసి సెలబ్రిటీలు కూడా వస్తున్నారు. దానికి తనికెళ్ల భరణి గారే ఇక్కడ ఆదర్శంగా ఈ యొక్క కందూరును వాళ్ళు చూశారన్నట్టు. అదే విధంగా ఈ యొక్క ఇప్పుడు కొంతవరకు అభివృద్ధి దిశలో పెడుతున్నట్టుగా ఇక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే దాదాపు 40 లక్షల వరకు పెట్టుబడులు పెట్టేసి ఇక్కడ ప్రత్యేక శ్రద్ధ చూపిస్తున్నట్టుగా కనిపిస్తున్నప్పుడు, అదే విధంగా సీఎం గారు కూడా ప్రత్యేక శ్రద్ధ పెట్టేసి ఇక్కడ మాత్రం ఖచ్చితమైన డెవలప్మెంట్ మాత్రం ఖచ్చితంగా జరిపించాలి. ఎందుకంటే వారణాసిలో ఉన్న ఇదే కల్ప వృక్షాలు, ఇదే కదంబ వృక్షాలు ఇక్కడ కూడా మన దగ్గర ఉన్నట్టుగా మనకు కనిపిస్తున్నప్పుడు డెవలప్మెంట్ అనేది ఖచ్చితంగా చేయాలి. వీటిని ఈ యొక్క కల్పవృక్షాల కింద మనం కూర్చున్న సర్వరోగ నివారణ లాగా ఉంటదని చెప్పేసి ఒక విశిష్టత ఉంది. కాబట్టి ఆ విశిష్టతను మనం ఖచ్చితంగా ప్రపంచవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ప్రతి ఒక్కరికి తెలిసే విధంగా చూపిస్తే చాలా అద్భుతంగా ఉంటుంది.
కాబట్టి నాది కూడా మహబూబ్ నగర్ ఇలాకానే. కాబట్టి మహబూబ్ నగర్లో ఉన్న ఈ యొక్క కందూరు దేవాలయాన్ని, ఈ యొక్క రామలింగేశ్వర స్వామి దేవాలయాన్ని ఖచ్చితంగా డెవలప్ చేసే దిశగా ముందుకు తీసుకెళ్లాలని నేను ప్రభుత్వాన్ని ప్రత్యేకంగా రిక్వెస్ట్ చేస్తూ, నేను మీ విష్ణు. Thank you, thank you very much. Thank you.
నమస్తోస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాలాగ్నికాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.